సంగారెడ్డి పట్టణం కల్వకుంటలో శ్రీ దుర్గామాత పునః ప్రతిష్ఠ మహోత్సవం దుర్గామాత ఆలయ కమిటీ కల్వకుంట గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఆదివారం స్థాపిత దేవతా పూజ, గర్త సంస్కారం, ఉదయం 11:11 యంత్ర ప్రాణ ప్రతిష్ఠ, ధ్వజస్తంభ ప్రతిష్ఠ, బలి ప్రదానం, పూర్ణాహతి, తీర్థ ప్రసాద వితరణ, మహాప్రసాదం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు, మహిళలు, కల్వకుంట గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తేజస్వి హస్మి బ్రహ్మవర్చసీ భవతి ఇతి విజ్ఞాయతే.
భక్తులందరూ భక్తి శ్రద్ధలు వచ్చేస్తుంది. ఆ యొక్క ధ్వజస్తంభం అమ్మవారి గుడి ముందరికి వచ్చేస్తుంది. శ్రీమాత్రే నమః అనుకోండి. అందరికీ శ్రీమాత్రే నమః. జై భవానీ, జై దుర్గా భవానీ.
అందరి గిట్ట శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని మొత్తం శ్రీమాత్రే నమః శబ్దంతో మారుమోగిపోవాలి.
నాడు ఉదయం 11:11 అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమం వీణుల విందుగా సమస్త దేవీ దేవతల సమక్షం లోపల ఆదిపరాశక్తి ప్రతిష్ట కల్వకుంట గ్రామంలో పునఃప్రతిష్ఠా కార్యక్రమం జరగబడింది. దీనికి అష్టదిక్పాలకులు, ఆదిత్యాది నవగ్రహాలు, సర్వదేవీ దేవతలు అందరూ విచ్చేసేసి, గ్రామస్తులు కూడా అందరూ విచ్చేసేసి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినారని చెప్పేసేసి తెలుపుటకు చాలా సంతోషిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. బోలో దుర్గా మాతాకి జై.
3 రోజులుగా కల్వకుంటలో ఉన్నటువంటి దుర్గమ్మ గుడి పునర్ప్రతిష్ఠ కార్యక్రమం ప్రారంభమైంది. ఇందులో భాగంగా మొదటి రోజు సకల దేవత ఆహ్వానము, అదేవిధంగా గణపతి హోమము ఇవన్నీ జరిగినాయి. నిన్ననేమో చండీ హోమం జరిగింది. ఈరోజు దుర్గమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట పునర్ప్రతిష్ఠ గావించబడింది. అదేవిధంగా ధ్వజస్తంభ ప్రతిష్ట గిట్ట జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఊర్లో ఉన్నటువంటి ప్రజానికం మొత్తం వచ్చి వారి వారి బంధువులను పిలిపించి ఈ యొక్క వేడుకను రంగరంగ వైభవంగా చాలా సుందరంగా ఈ యొక్క ఏరియాను, ఈ యొక్క గుడి ముంగట మంచి పచ్చని పందిళ్ళ మధ్యన అమ్మవారి ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ ఆలయ కమిటీ సభ్యులు ముందుకొచ్చి ఈ ఆలయాన్ని నిర్మించి ఊరుకు చాలా శోభ తెచ్చినందుకు ఆలయ కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టెంపుల్ ప్రారంభోత్సవము పునర్ప్రారంభోత్సవం జరిగింది. మొన్న గణపతి హోమము, చండీ హోమము నిన్న, ఈరోజు దుర్గామాత ప్రతిష్ట, గజస్తంభం ప్రతిష్ట జరిగింది. భక్తులు చాలామంది ఉత్సాహంగా ఉన్నారు. మాకు ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా జరుపుకోవాలని ఇంకా హనుమాన్ టెంపుల్ కట్టేది ఉంది. ఇంకా ఇంకా ఏమన్నా మనము ఇటువంటి అని అందరు ముందుకు రావాలని మా విన్నపం. 1500 మంది దర్శనాలు చేసుకోవడం జరిగింది.
ఈరోజు ఉదయం 11:11 కల్వకుంట యందు దుర్గామాత విగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమం కనుల విందుగా అందరూ భక్తుల సమక్షంలో పునఃప్రతిష్టాపన జరిగింది. కావున ప్రజలందరూ ఇక్కడికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు మరియు తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా పాత్రులకు కాగలరని, అలాగే వచ్చిన భక్తులందరూ అన్నప్రసాదం స్వీకరించి మాకు ఆలయ కమిటీ సభ్యులందరికీ అందరి తరపున నేను కోరుతున్నాను. అలాగే 16వ తారీఖు ఆదివారము, వచ్చే ఆదివారం రోజు బోనాల పండుగ, బోనాలు ఉన్నాయి అమ్మవారికి. కావున కల్వకుంట ప్రజలందరూ మరియు శాంతినగర్ ప్రజలందరూ అధిక సంఖ్యలో బోనాలు తీయగలరని ఆలయ కమిటీ సభ్యుల తరపున నేను మనవి చేసుకుంటున్నాను. ధన్యవాదములు.